మనము ఒకటో క్లాస్ నుంచి ఐదో క్లాస్ వరకు ప్రతి పాఠంలో కూడా కొన్ని పద్యాలు చదువుకుంటూ ఉంటాం. పద్యాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, జీవితంలో ఎలా ఉండాలి, జీవితానికి ఏమి అలవర్చుకోవాలి అనేది పద్య రూపంలో మనకు చెప్పడానికి చాలామంది తెలుగు కవులు ప్రయత్నం చేసేవారు. ఇప్పుడు నాకు ఈరోజు ఏమనిపించింది అంటే, ఒక నిజ జీవిత సన్నివేశాన్ని ఇస్తే దానికి తగ్గట్లు పద్యం ఎవరైనా చెప్పగలరా లేదా అనిపించింది. మీరేమో చెప్తా అన్నారు, చూద్దాం. ఫస్ట్ ఛాలెంజ్ వచ్చేసి గాడిద పాలు, గాడిద పాలు, ఆవు పాలు. దీనిలో ఆవు పాలే మంచిది, భక్తితో తినే పిడికెడు అన్నమైనా మంచిది అని చెప్పే పద్యం ఎవరికన్నా వచ్చా?
చెప్తా మాస్టర్.
వెరీ గుడ్, చెప్పు నాన్న.
తండ్రి గోపాలు గద్దదనను చాలు, కరవైనాయేమి కనుము పాలు, భక్తి కడుపు కూడు భక్తిదనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
జీవితంలో ఎన్నో ప్రశ్నలు ఎదుర్కొంటూ ఉంటాం, ఎన్నో ప్రశ్నలు వేస్తూ కూడా ఉంటాం. అసలు ప్రశ్నల వల్ల లాభం ఏమి? ఈ ప్రశ్నల గురించి మనకు ఒక పద్యం ఉంది. ఎవరైనా చెప్తారా ఈ పద్యాన్ని?
నేను చెప్తాను.
వెరీ గుడ్ నాన్న, చెప్పు.
ప్రశ్న నుండి పుట్టు పరిమితి న్యాయంబు, ప్రశ్నతోడ పెరుగు ప్రాభవంబు, ప్రశ్న లేక ప్రగతి ప్రశ్నార్థకముర, నవయుగాల బాట నార్ల మాట.
వెరీ గుడ్ నాన్న, సిడౌన్. నెక్స్ట్, ఎప్పుడు కొట్లాడుతూ ఉంటాం, కొట్టుకుంటూ ఉంటాం. కొట్లాడకుండా కొట్టుకోకుండా ఐకమత్యంగా ఉంటే
నేను చెప్తాను.
ఎలా ఉంటుందో చెప్పు నాన్న.
ఐకమత్యమొక్కటే ఐకమత్యమొక్క కావచ్చికమెప్పుడు దాని బలమినంత అయిన గూడు గడ్డి వెంటబెట్టి కట్టరాయనుము విశ్వదాభిరామ వినురవేమ.
Very good. ఇప్పుడు చాలా రాళ్ళు ఉంటాయి, కానీ కొన్ని రాళ్ళకే ప్రత్యేకత. చాలామంది జనాలు ఉంటారు, కానీ కొందరికే ప్రత్యేకత. ఇట్లా ఒక ప్రత్యేకత ఉండాల మనిషికి అని చెప్పే ఒక పద్యం ఉంది. ఎవరు చెప్తారా పద్యాన్ని?
నేను చెప్తాను.
వెరీ గుడ్, చెప్పు.
నిక్కమైన మంచి నీలమొక్కటి చాలు, తలుపు వెలుగురాళ్ళు తట్టలేడ, చదువ పద్యమరియ చావరాయొక్కటి విశ్వదాభిరామ వినురవేమ.
Very good, sit down. Next ఇంకొకటి చెప్పాలనుకున్నాను అబ్బా. చాలా మంది డబ్బు